అయింది. మీకు వచ్చి కానీ మీరు వచ్చినప్పుడు వస్తాను.
సార్, నెక్స్ట్ మంత్ లోపల ఏం చేద్దాం సార్? ఒక అన్ని మొత్తం సెక్షన్ చెప్తున్నాము. మా ప్రతి కౌన్సిలర్ గా సమస్యలు తీర్చకుంటే నెక్స్ట్ మంత్కి మేము అజెండా తీసుకోము, ధర్నాకైనా కూర్చోవడం సిద్ధం. ఇది వాస్తవం.
అన్ని అన్ని అంటే ఒకసారి ఒక్కొక్కరు
అవును సార్, కానీ జరిగే వల్ల జరగాలి కదా సార్. మరి ఇంత ఓపిక పట్టుకున్నాం కదా.
చిన్న
నెలలో జరగకపోతే ఎట్లా సార్?
ఒక్కొక్కటి చేపిస్తాం మేడం. స్టార్ట్
చిన్న మాట మేడం.
దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్
సార్, కమిషనర్ గారు, ఇప్పుడు మేము కమ్యూనిటీ టాయిలెట్ ఒక పబ్లిక్ టాయిలెట్ కనెక్షన్ అని చెప్పి మూడు నెలలు అయింది. ఇంతవరకు దాన్ని
సార్, అది చెప్పినారు కదా.
ఏం సార్, ఇంతవరకు ఎందుకంటే నిర్లక్ష్యం? ఇప్పుడు ఎమర్జెన్సీ కాదు సార్, ఎమర్జెన్సీ కాదా అది కొంచెం ఆలోచించండి.
చెప్పినారు కదా సార్, మీరు కూడా ఎమర్జెన్సీ పెట్టామన్నారు కదా.
బోర్ వేసి సార్ గారు
సెక్యూరిటీ
అవును లేదు సార్, మీరు ఎమర్జెన్సీ పెడతామన్నారు, ఎందుకు పెట్టలేదు మళ్ళీ?
దాదాపు ఒక మూడు నెలల నుంచి మేము అడుగుతున్నాం, ఇంతవరకు
మీ వాడే ఇది
దాన్ని పెండింగ్ పెట్టి చేసినారు సార్. ఇంకోటి ఊరిగా మా వాట కదా చెప్తాను, ఆయన బోర్ శాంక్షన్ చేసినారు, ఇంతవరకు చేసింది లేదు. అది ట్యూబ్ లైట్ చేసింది వేరే చోట చేస్తాం, అది ఇలా నాలుగు నెలల నుంచి మేము అడుగుతానే ఉన్నాము, కానీ ఒక్క పని జరగడం లేదు.
ఈ వారంలో స్టార్ట్ చేస్తాం.
దయచేసి తొందరగా కాంట్రాక్ట్ పిలిపించుకొని పనులు చూడండి సార్, దయచేసి.
బోర్లు బోర్లు ఉన్నాయి, అవన్నీ స్టార్ట్ చేసి
నెక్స్ట్ మంత్ లోపల ఎన్ని సమస్యలు పరిష్కారం
అదే మాట.
లేదు ఇంకా.
సార్, ఆ పైపు రంధ్రం పడి నాలుగు నెలలు
చూడండి, ఇంత చిన్న చిన్న సమస్య.
ఎవరైనా వాళ్ళు మా ఇంటి దగ్గరనే, మా ఇంటి దగ్గరనే ఆ వాటర్ అయితే పోతుంది. వాటర్ వచ్చిన వల్ల మేము
ఆ రోజే చేశారు మేడం, అదే అయిపోయింది.
చిన్న చిన్న సమస్య.
లేదు మేడం, చేశారు. మళ్ళీ ఇంతవరకు చెప్పినాము, అది కాదు అయిపోయిందని చెప్పేసారు. ఇంటి కనెక్షన్ లీక్ ఎందుకు చేపించేశారు.
సార్, బజార్లో సార్ సార్, నా షాప్ ముందర బజార్లో సార్, బజార్లో
సరే సార్, వస్తున్నాయంటే ఒకసారి వెరిఫై
చాలా ఇబ్బంది.
కలవట్టు పోయి సార్, అడుగు లోపల ఇట్లా వెడల్పు పోయి అది కానీ ఇంతవరకు చేసే చెప్తాను మేడం.
చేసేసారు మేడం.
చిన్న పని సార్ అది. చిన్న పని ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు కానీ కాదు. బజార్లో అది ఆటోలు పోతున్నాయి, బాగా నడుచుకుంటూ పోతున్నారు, కింద పడితే చెప్పినా కానీ ఇంతవరకు పట్టించుకోలేదు. చిన్న పని సార్ అది, ఆ పని కానీ చేయలేదు.
లేదు సార్, కల్వర్ట్ మధ్యలో వేసి చేపించుకోవాలి.
బజార్లో సెంటర్లో పడింది శివవాడి అన్న సార్, అన్న అన్నవాడికి వస్తుంది అది, ఇట్లా పదమూడు వాడికి వస్తుంది ఆ షాప్ ముందర.
ఈరోజు నేను
పక్క పగిలి ఇంతవరకు చేసేయలేదు అది.
చిన్న సివిల్ వర్క్ ఉన్నాయి.
మూడు నెలల నుంచి చెప్తున్నా.
సివిల్ వర్క్ వాళ్ళు వాటర్ సప్లై అయితే చేస్తున్నారు. సివిల్ వర్క్ దగ్గర కొంచెం డిలే అయితే వాళ్ళకి అది కూడా చెప్పాను. మిగతా వాళ్ళ బిల్స్ కూడా మాకు పెండింగ్ అయితే మా దగ్గర పెట్టుకోవడం లేదు. అన్ని సివిల్ వర్క్స్ పంపించారు. ఇక ఈ వారం పదిహేను రోజులు ఒక ట్వంటీ బోర్డ్స్ ఉన్నాయి. ఆ బోర్డులన్నీ కూడా ఈ పది పదిహేను రోజుల్లో వేయిస్తాం.
ఇరవై ఒకటో వార్డుకి బోర్లు శాంక్షన్ అయినాయి సార్.
వాటర్
అన్నపూర్ణ వాళ్ళు బోర్వెల్స్ అనేవాళ్ళు నాలుగు బోర్లు వేసారు. మూడు బోర్లు వేస్తే రెండు బోర్లు సక్సెస్ అయినాయి మా వాటిలో ఇరవై ఏడు వాటి సంబంధించి. ఒకటి సీఎం వాళ్ళ దగ్గర బోర్ ఫెయిల్ అయింది. నాలుగో బోర్ కోసం చాలా రోజుల నుంచి అడుగు- అడుగుతూనే ఉన్నాం. అంతవరకు ఆ బోర్ వేసలేదు అన్నపూర్ణ వాళ్ళు వేసిన నాలుగు బోర్లు. అన్నపూర్ణ వాళ్ళు టెండర్ అయిపోయింది, బట్ ఎందుకు రావడం లేదు, ఏం అర్థం కావడం లేదు.
క్యాన్సిల్ డబ్బులు రాలేదని బిల్ చేయలేదని వాళ్ళు వెళ్ళిపోయారు, రిటర్న్ వెళ్ళిపోయారు.
ఇంకోటి ఇరవై
మళ్ళీ టెండర్ మళ్ళీ పబ్లిక్ హెల్త్ పంపించారు.
క్యాన్సిల్ అయిపోయింది సార్. అదొకటి సార్, ఉప్పర్గేర్లోకి వచ్చేసి మాకు అది సగర సంఘం సంబంధించిన ఒక కమ్యూనిటీ హాల్కి వచ్చేసి బిల్లు ఆల్రెడీ వచ్చింది. కాంట్రాక్టర్ కూడా ఓకే అయినాడు. అది ఇంతవరకు అది సగర సంఘం ఉంది మాత్రం కమ్యూనిటీ హాల్ మాత్రం సార్ చేయడం చేయలేదు సార్.
ఎక్కడ అది?
ఇరవై ఏడు వాటికి సంబంధించి సార్.
కమ్యూనిటీ
సార్, ఉప్పర్గేర్ సార్.
లేదు, చూస్తాం.
కమ్యూనిటీ హాల్కి ఆల్రెడీ శాంక్షన్ కూడా అయిపోయింది, బిల్లు కూడా వచ్చింది, కాంట్రాక్టర్ కూడా ఓకే అయిపోయినాడు. ఇంతవరకు అది వర్క్ స్టార్టే కాదు సార్.
సార్, ఎమర్జెన్సీ పనులు తొందరగా కాంట్రాక్ట్ పట్టుకొని చేసి
మా బాధ ఏం లేదు సార్. అది మనకి ఇప్పుడు ఏమవుతుందంటే వచ్చేసి పలానా వర్క్ పెట్టారు, పలానా టెండర్ కూడా కాల్ఫామ్ అయిపోయింది, పలానా టెండర్కి అర్హులు అయినారని ఇస్తున్నారు సార్ మాకు. బట్ మాకు ఇక్కడ వర్క్ జరగడంలో లేట్ అవుతుంది సార్. మాకు దీనికి అది అర్థం కావడం లేదు సార్.
గంట పనికి రెండు మూడు నెలలు చేస్తున్నారు. దయచేసి అలా కాకుండా ఒక కాంట్రాక్ట్ పట్టుకుని తొందరగా అయ్యేటట్టు చూడండి. ప్రజలు ఇబ్బంది పెట్టద్దు దయచేసి.
అమౌంట్ లేదనేసి ఫైవ్ లాక్స్.
అన్ని చిన్నదానికి అమౌంట్
ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లోనే అది సగర సంఘం సంబంధించి కమ్యూనిటీ హాల్ శాంక్షన్ అయింది. ఆ కాంట్రాక్టర్ కూడా ఓకే అయినాడు, వచ్చినారు, కొలతలు తీసుకుంటారు, పోతారు. అది ఏమైందంటే మా చేతగానితనం అవుతుంది దగ్గర అది జీపీ లేకపోయినా మేము వాళ్ళని అర్థం చేసుకుంటాం. ఇంకోటి ఇరవై ఒకటో వార్డు పద్నాలుగు వార్డుకి సంబంధించి ఒక pipe line sir, petrol bunk back side కూడా ఒక పైప్ లైన్ సార్. అది సెవెన్ హెచ్పి మోటార్ తెప్పించారు సార్ మనకి అక్కడ పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్. అది ఏదో పెట్రోల్ లీకేజ్ అయ్యి ఆ వాటర్ లో వస్తుందని చెప్పేసి అది ఎందుకు ఆ మోటార్ తీసేసారు సార్. అది మేము ఎందుకంటే అప్పుడు టెండర్ లో మనం
స్మెల్ వస్తుంది అది, స్మెల్ వస్తుంది వాళ్ళే పబ్లిక్ లో వస్తుంది.
అది ఎందుకు వస్తుంది సార్ స్మెల్? అది పెట్రోల్ బంక్ పక్కన ఉంది కాబట్టి వస్తుంది.
కాదు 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 కాదు, కింద వాటర్ ఉప్పు ఎక్కువ ఉన్నాయంట.
కూతురు
ఉప్పు ఎక్కువ ఉన్నాయంటే అందుకు వద్దని వాళ్ళు తీసేయమంటే తీసేసారు.
అదే సార్, మనం ఫస్ట్ సార్ టెండర్ రెండు ఆ, సార్, రెండు స్పాట్లలో వాటర్ ట్యాంకులు పెట్టాలని అడిగినాను సార్.
రోడ్డు సెంటర్ లో ఉంది అదే కదా.
బట్ వాటర్ దృష్ట్యా అప్పుడు అందరికి వాటర్ ఎంత సప్లై కావాలని పక్కన అక్కగారు వాడికి కూడా సప్లై అంతా పంపించాం. సంతోషం, అందరికీ నీళ్ళు ఉంటాయి, సంతోషం.
అట్లా ఏమైనా కనెక్షన్ ఇచ్చేకుంటే చూస్తాం.
కనెక్షన్ చూడండి సార్, మాకు రెండు స్పాట్లలో వాటర్ ట్యాంక్ పెట్టాలి సార్. అదే టెండర్ లో కూడా ఉంది సార్, స్పాట్ల వాటర్ ట్యాంక్ కూడా. ఆ రోజు బోర్ పెట్టేసినారు, బట్ స్పాట్ల వాటర్ ట్యాంక్ పెట్టలేదు సార్.
సార్, ప్రతి ఒక్క వార్డు ఏవి ఉన్నాయి సమస్యలు మీరు కొంచెం పట్టుకొని ఏం సార్ కాంట్రాక్ట్ పిలిపించుకొని ఎమర్జెన్సీ అన్ని చేపిస్తే అందరికీ కొంచెం సార్.
అన్న, మీరు ఎవరైనా చేపిస్తారంటే రాండి, చేపిస్తాం.
అదే సార్, మీరే చూడండి.
మీరు ఎవరైనా చేస్తామంటే
సార్, మేము
చేస్తామంటే ఎవరైనా చేస్తే ముందర వస్తారంటే చూసుకొని సార్
ఏ గారు, నేను నేను పిలిపిస్తాను, నేను మాట్లాడతాను, కట్టాక పిలిపిస్తాను. మాక్సిమం వాళ్ళు అడుక్కుంటారు, ఎందుకంటే
అడుక్కుంటే చేపించుకుంటారా మేడం?
సార్, మేము
ఇదే మేడం, మీకు తె- ఆ- మీ ఇబ్బందులు మీకు కూడా తెలుసు, కౌన్సిల్ సభ్యులకు కూడా తెలుసు.
ఏం పాస్ చేయాలా?
కాదు మేడం, ఐదు వందలు
అదైనా ఏంటి అవసరం
సార్, దయచేసి మీతో పాటు మేము కూడా అడుగుతాం సార్, మా
చేపి
చిన్న పనులు ఏం
ధర్మం
మేము ట్రై
చేయలేదు సార్.
సార్, మీతో పాటు మేము
చేస్తామన్నా, చేస్తాం,
ఎవరికి
కూడా అడుగుతాం.
తప్పకుండా చేస్తామన్నా.
రాపిస్తున్నారు పెడుతున్నారు కదా సార్, అదైనా ఏం చేయాలో పాస్ చేసి చెప్పండి.
అన్న మీరు చెప్పారన్నా వారం పది రోజులు
రైట్ సార్, ఎప్పుడని టైం ఉండాలి కదా సార్, ఎలా రెండు నెలలు మూడు నెలలు
అదే చెప్తారు కదా, వారం పది రోజులు
నజీర్ భాయ్
ఏంది సార్ ఎప్పుడని సార్ మీరు కొంచెం ఆలోచించండి.
పిలిపించుకొని చేపిస్తామని చెప్తున్నాను మేడం. ఒకటి ఒకటి చేపిస్తామన్నా తప్పకుండా.
చిన్న చిన్న పనులు కానీ టైం ఏం సార్, చిన్నది కలబడి చిన్న పని సార్, అది గంట పని సార్, గంట పని సార్, గంట పని దానికి
దేనికైనా కూడా ప్రాసెస్ అంతే కదా, మనకు కావాల్సి లేవు, దేనికైనా ప్రాసెస్ కావాల్సిందన్న
ఇది ఈ ఎజెండా పేపర్ కూడా సార్, ఇది ఆల్రెడీ మేము ఇంకా చదువుకోక ముందే మీద బయట ఉండిపోతుంది.
రెండు నెలలు చేస్తే ఏమైనా జరగరాని జరిగితే ఏం సార్, దెబ్బలు తగిలితే కాళ్ళు పోతే ప్రాణాలు పోతే ఎవరు సార్ దానికి బాధ్యులు?
సార్ చేస్తారా లేదా?
ఆ పలానా వాటిలో ఈ వర్కులు పెట్టారంట, ఆ వర్కులు ఇంతవరకు వాళ్ళు
ఒక మాట చెప్పింది అంతే కదా.
చేస్తారా లేదా?
చేయగలడం లేదు.
చేపిస్తాం మేడం.
ఎప్పుడు
ఫైల్ ప్రాసెస్ ఎట్లా దాని ప్రకారం ఫాలో అవుతాం మేడం.
అదేంటో గంట పనికి రెండు రోజులు మూడు రోజులు చేస్తారంటే
మీకు కూడా అది గంట పని కాదు మేడం, అది కల్వర్ట్ మొత్తం రెండు పక్కలు ఉన్నాయి
చిన్న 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 చిన్న
కలవాటు పీకాలంట మేడం, కలవాటు వర్క్ చేయాలి.
మేడం, లోపల నుంచి మొత్తం వేసుకుంటూ రావాలి.
అది బండ బండ పెట్టిన కాదు
చిన్న బండ పెట్టేస్తే కూడా ఆటోమేటిక్ కలిసిపోతుంది.
ఏం చూడాలి కదా.
అది
చూస్తాం మేడం, చేపిస్తాం మేడం. అది ఎంత ఈజీ పని కదా, మీకు ఐదు వందలు అంటే ఐదు వందలు ఇప్పుడు నేనే చేపిస్తాను.
సార్ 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 ఒకటిన్నర అడుగు కట్టెలు కట్టి
కాదు, మీరు ఇలా చెప్పకూడదు అన్న, మీరు ఇలా
నజీర్ భాయ్
కంకరేస్తే పోతారు.
చెప్పకూడదు.
అది
తాత్కాలికంగా ఏమంటున్నా, తాత్కాలికంగా ఒకటిన్నర అడుగు కడ్డీలు కట్టి దానిపైన కంకరేస్తే మీరు కానీ ఈసారే చెప్పాను మీకు వర్క్ తెలుసు, దానిపైన నాలుగు ఇంచులు కంకరేస్తే నిలుస్తాను తాత్కాలికంగా.
అది మెయిన్ రోడ్డు, అది మెయిన్ రోడ్డు, ఏదో చిన్న రోడ్డు, అది చిన్న రోడ్డు అయినా ఇబ్బంది లేదు, మెయిన్ రోడ్డు అది. నిలబడదన్నా, నిలబడదన్నా, ఉంది ఎత్తపోయినారు, తీసుకుపోయినారు.
మళ్ళీ మీరు కావాలంటే సీఆర్ పెట్టుకొని చేసుకోండి, దానికి మేమేం చెప్పము. ఇప్పుడు నడవడానికి ఇబ్బంది అయిపోయింది, టూ వీలర్స్ పోవడానికి ఇబ్బంది అయిపోయింది, ఆటోలు పోతే ఇబ్బంది అయిపోయింది.
సరే నా చెప్ సరే నా వచ్చి చూస్తాము చెప్.
దానికి ఏమైనా జరిగితే ఎవరు జవాబారి చెప్పండి.
నజీర్ భాయ్ అది నువ్వు చెప్పిన డెఫినెట్
చిన్న పని అంటున్నాం అది. ఒక రెండు
అవునవును
చేస్తాను టెంపరీగా
రెండు రెండు పూల కంకరేసి కడ్డీలు కట్టించేసి ఏపీ ఇప్పుడు తాత్కాలికంగా మళ్ళీ కాబట్టి చూడండి అంటున్నాం.
సరే,
మీరు రెండు నెలలు చెప్పండి. ఏం సార్ మీకు చెప్పలేదా?
కాదు పోయి చూసి చేస్తాను అన్న.
ఫోటోలు పెట్టలేదా? మీకు పెట్టలేదా ఫోటోలు?
ఫైల్ ప్రాసెస్ చేస్తాం, అదే
ఫైవ్ ప్రాసెస్ తర్వాత సార్, ఎమర్జెన్సీ అంటున్నాం సార్.
సార్, ఇది ఈ సిక్స్ మంత్స్ నుంచి పెండింగ్ పెట్టుకుంటారు.
నెక్స్ట్ మంత్ వరకే టైం వేయండి,
ఫైవ్ ప్రాసెస్ మళ్ళా లాస్ట్ దానికి ఏం లేదు, చిన్న పని
అట్లా కాదు,
చేస్తుంది
అది.
ఈ సిక్స్ మంత్స్ నుంచి పెట్టిన ఎజెండాలో ప్రతి వర్క్కి ఖచ్చితంగా రేపు నెల నుంచి సార్, ఎందుకంటే కాంట్రాక్ట్ రావడం లేదు,
అది ఎంత బాధ అయితే చెప్పండి, అది కానీ చేసుకోలేకపోతే
మెయిన్ రోడ్ అన్నప్పుడు మనము కూడా కేసు
అన్న మేము కూడా
మేడం
తీసుకోలే కదా సార్.
తెప్పిస్తాం మేడం.
సార్ సార్ మీరు
అది పిలిపించి మాట్లాడుతున్నాం
మరి
మేము మేము అనద్దండి సార్, మీరు మనం సార్, మేము మా మేము అనద్దండి
రీకౌన్సిల్ మనం రీకౌన్సిల్ చేసుకుంటాం మేడం. సబ్జెక్ట్ పెడతాం సార్,
సార్
సార్, మమ్మల్ని సపరేట్
రీకౌన్సిల్ చేసుకుంటాం.
మేము
చేసేదండి మిమ్మల్ని.
లాస్ట్
అనంతపూర్ తాడిపత్రి వరకు వచ్చి
మనం సార్, మనము
పోయింది మీరు చెప్పింది.
కాంట్రాక్ట్ పనులుగా చేయించుకున్నారు మా కౌన్సిలర్స్ అందరూ ఎక్కడ తక్కువ
ఆ బిల్స్ ఇంకా పర్లేదు మేడం, వాళ్ళ
మనము సార్,
మళ్ళీ అభివృద్ధి చేయలేక చెప్తున్నాను సార్.
బిల్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి మేడం.
అవన్నీ తెలియదు వాళ్ళకి సార్.
వాళ్ళు అది పెండింగ్ ఉన్నాయి
మనమంతా కలిసికట్టుగా చేసుకున్నాం సార్ వర్కులు.
దానికని ఒక ప్రాసెస్ ఇంకా ఉన్నారు కదా కాంట్రాక్టర్లు అని చెప్తున్నా
మేము ఎన్నోసార్లు చెప్తున్నాం కలిసికట్టుగా చేస్తామని
చేద్దాం
సార్. ఇంకోటి
మీరు మేమనేది మిమ్మల్ని
ఇబ్బంది
మేడం. ఓకే
మేడం.
అవునా లేదా సార్?
మీరు చెప్పినట్టు నేను కాంట్రాక్ట్ మళ్ళీ ఈరోజు ఈవినింగ్ పిలిపించి చెప్తాను మేడం.
పిలిపించాడు సార్.
ఒక్కొక్కటి చిన్న చిన్న చేసుకుంటూ వెళ్తాం మేడం.
చిన్న చిన్న పోతే చేపించండి.
ఉంది కదా ఆ చిన్న వర్కులు
ఖచ్చితంగా
అంటున్నాను సార్, స్టెప్ బై స్టెప్ అనేది చేసుకోవాలి కదా సార్ అనేసి.
చేయమంటే వన్ ల్యాక్ లోపల ఉండేవి ఒక ఐదు ఆరు వాటి ఒకటి రెండు చేసుకుంటూ వెళ్తాం మేడం.
Thank
correct
వాటర్లో కూడా కొన్ని ఇప్పుడు ఫోర్టీన్ బ్లాక్ కానీ ఇరవై ఒకటి బ్లాక్ కానీ అది పైప్ లైన్ సార్, చాలా రోజుల నుంచి మనం పెట్టబట్టి
అది
అయినా
సార్ అది పెట్టి చాలా సార్లు అయిపోయింది సార్. ఒకటి అదొకటి దయచేసి, ఎందుకంటే వాటర్ అనేది హెవీగా లీకేజ్ అవుతుంది సార్, ప్రతిసారి చెప్తూనే ఉన్నాము. అది కాదు సార్, సార్ ఒకటి ఫోర్టీన్ కి ట్వంటీ వన్ కి మధ్యలో ఉంది సార్, అది పైప్ లైన్ మధ్యలో ఉంది సార్.
అది పదకొండు కదా మీ దాంట్లో కదా అది మీ దాంట్లో
అది ఒకటి. ఇంకోటి ఏమంటే సార్,
అంతా అంతా కలిపి పెట్టామంటే అన్న, అంతా కలిపి పద్నాలుగు పదిహేను లొకేషన్ కలిపి పెట్టాను.
పద్నాలుగు ఇరవై ఒకటి సార్ మధ్యలో లొకేషన్
మొత్తం టౌన్ అంతా పద్నాలుగు
సార్.
పెట్టాను.
సార్
యాదైతే దానికి జరగాలి.
పీవీసీ పీవీసీ పైప్ అన్నారు నాకు అది అన్నారు నాకు.
పీవీసీ మాకు పై పై వాళ్ళకి వేసేకే ఇబ్బంది అయిపోయింది. మొత్తం రాళ్ళంతా కొట్టి డబల్ డబల్ పని, మళ్ళీ అమౌంట్ ఎక్కువ అయ్యి అంతా చేసుకుని ఖర్చు ఎక్కువ, పబ్లిక్ కూడా సఫర్ అవుతున్నారు.
ఇప్పటి వరకు వాటర్ దేవుడు లేదో జరిగిపోతుంది సార్. వర్షం వచ్చినా కానీ ఇప్పుడు ఎండ తీవ్రత అట్లా ఉంది సార్. దీని మీద డిపెండ్ అవ్వాలి. అదేదో మాకే ఫుల్ ఉన్నాయి నీళ్ళు
లేదు, పవర్ సోర్స్ మీరు అన్నట్టు.
చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఎందుకంటే ఇట్లా ఎండలు ఇంత ఎప్పుడు చూడలేదు సార్ మనం.
లాస్ట్ టైం అన్నాను సార్, లాస్ట్ టైం
ఇంకా స్టార్ట్ కాలేదు సార్.